గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలని తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైందని, గ్రామీణ స్థాయి నుంచి సీఎం కప్ను నిర్వహిస్తామని శాట్ చైర్మన్ Shiva Sena Reddy చెప్పారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఇవాళ సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి క్రీడా జ్యోతిని ప్రారంభిస్తారని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలోని అన్ని పల్లెల్లో సీఎం కప్ పోటీలు నిర్వహిస్తామని శాట్ చైర్మన్ తెలిపారు. ఈ నెల 21 నుంచి ప్రతి గ్రామంలో గ్రామస్థాయి సీఎం కప్ పోటీలు ప్రారంభమవుతాయని, 6 athletics, kho kho, volleyball, football, kabaddi, cricket పోటీలు నిర్వహిస్తామన్నారు. ఈ నెల 21 నుంచి 24వ తేదీ వరకు గ్రామీణ స్థాయి పోటీలు నిర్వహిస్తామని, 26 నుంచి 30వ తేదీ వరకు మండల స్థాయి పోటీలు ఉంటాయని, నవంబర్ 8 నుంచి 13వ తేదీ వరకు జిల్లా స్థాయి పోటీలు ఉంటాయన్నారు ఆయన. 28 నవంబర్ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తామని తెలిపారు శాట్ చైర్మన్ Shiva Sena Reddy.
గ్రామీణ క్రీడలను ప్రోత్సహించే లక్ష్యంతో పల్లెల నుండి క్రీడాకారులను రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి వరకు, ఒలింపిక్ స్థాయి వరకు తీసుకువెళ్లే విధంగా గ్రామ స్థాయి నుంచే చీఫ్ మినిస్టర్ కప్, సీఎం కప్ను ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతోన ఈరోజు గ్రామ స్థాయి నుంచి సీఎం కప్ ఏర్పాటు చేయబోతున్నాం. దానికి సంబంధించిన అన్ని సన్నాహకాలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. ఈ నెల 21వ తారీఖు నుంచి ప్రతి గ్రామంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని గ్రామాలలో గ్రామ స్థాయి సీఎం కప్ పోటీలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 21వ తారీఖు రోజు 21 నుంచి 24 4 days 6 athletics, football, kho kho, kabaddi, volleyball, cricket ఈ 6 గ్రామ స్థాయిలో ఏర్పాటు చేస్తున్నాం. మండల స్థాయిలో కూడా సేమ్ ఇదే 6 పోటీలను డిసిప్లిన్స్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ తర్వాత జిల్లా స్థాయికి వచ్చి ఒక 18 డిసిప్లిన్స్ పెట్టినాం. స్టేట్ స్థాయికి వచ్చేసరికి, రాష్ట్ర స్థాయికి వచ్చేసరికి మనకు పారా వాళ్ళను కూడా రాష్ట్ర స్థాయి ఆటల్లో సీఎం కప్లో మనం ఇన్వాల్వ్ చేయగలగడం జరిగింది. వాళ్ళకు సంబంధించిన పారాకు సంబంధించిన ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కూడా స్టేట్ స్థాయిలో ఆడబోతున్నారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా క్రీడా పోటీలు ఏర్పాటు చేస్తున్నామని, రాజకీయాలకు తావు లేకుండా క్రీడా పోటీలు జరుపుతామన్నారు Shiva Sena Reddy. సీఎం రేవంత్ రెడ్డి సూచనలతో ముందుకెళ్తున్నామని శాట్ చైర్మన్ తెలిపారు. పల్లెల్లో యువత స్వచ్ఛందంగా ముందుకు రావాలని సూచించారు ఆయన. గ్రామీణ క్రీడాకారుల కోసం యజ్ఞంలాగా సీఎం కప్ ఉండనుందని, 2 నెలల పాటు ఈ ఆటల పండుగ ఉంటుందని, 21వ తేదీ నుంచి ప్రతి గ్రామంలో ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు పోటీలు ప్రారంభించనున్నారని, జిల్లా స్థాయిలో కలెక్టర్ అధ్యక్షతన ప్రారంభం కానున్నాయని వెల్లడించారు.
గ్రామీణ క్రీడల కోసం రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ sports అథారిటీ ఒక యజ్ఞంలాగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి కింది స్థాయి వరకు కూడా, అంటే ఈ 16 రోజులు ఏదైతే ఈ టార్చ్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే ఈ 2 నెలలు డిసెంబర్ 5 వరకు ఏదైతే కొనసాగుతున్నాయో వీటన్ని ఈ 2 నెలలు ఒక పండగ వాతావరణం లాగా తీసుకురావడానికి మేధావులు, అదేవిధంగా అన్ని జిల్లాలలో ఉండేటువంటి క్రీడా అభిమానులు, క్రీడాకారులు, అదేవిధంగా గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదేవిధంగా ప్రెస్ మిత్రులు కూడా పెద్ద ఎత్తున సహకరించాలని మీ అందరినీ ప్రత్యేకంగా కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఈ టార్చ్ రిలే ప్రారంభమైన తర్వాత 21వ తారీఖు నుంచి ప్రతి గ్రామంలో జిల్లా కలెక్టర్లు, ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో, అంటే ఏ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యులు ఉన్నారో ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఆ పోటీలను ప్రారంభిస్తారు. కలెక్టర్ గారి అధ్యక్షతన, అదేవిధంగా ఆల్ అసోసియేషన్ ఇంక్లూడ్ చేస్తున్నాం దీంట్లో.
తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 10 ఏళ్లు క్రీడాకారులు నిరుత్సాహంతో ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తాము వారిని ప్రోత్సహిస్తున్నామన్నారు. 8 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్తున్నామని, 361 కోట్ల రూపాయల నిధులను sports అథారిటీకి సీఎం రేవంత్ రెడ్డి కేటాయించారన్నారు శాట్ చైర్మన్ Shiva Sena Reddy.
తెలంగాణలో క్రీడలకు మహర్దశ, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఒకప్పుడు మీరు చూసిన దానికి ఇప్పుడు మీరు చూసిన దానికి బడ్జెటే ఒక సమాధానం, పాలసీ మరొక సమాధానం చెప్పబోతున్నాం ఈ 6 నెలలు, ఈ 3 నెలల్లో. దాని తర్వాత యూనివర్సిటీ తీసుకురాబోతున్నాం, ఆ తర్వాత స్కూల్స్ తీసుకురాబోతున్నాం, అంటే మండల స్థాయి వరకు జిల్లా స్థాయిలో ఉండేటువంటి గ్రౌండ్స్ అన్నింటినీ రెనోవేట్ చేస్తున్నాం, మండల స్థాయిలో కూడా గ్రౌండ్స్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఒక పెద్ద ఛాలెంజ్ ముందు పెట్టుకొని, ఒక పెద్ద ఆశయాన్ని ముందు పెట్టుకొని 2028లో ఒలింపిక్స్కి తెలంగాణ వాళ్ళు గోల్డ్ తీసుకొచ్చే విధంగా ఈరోజు మేము కార్యక్రమాలు గ్రామ స్థాయి నుంచి మొదలు పెడుతున్నాం.
గ్రామీణ స్థాయి యువత చెడు అలవాట్లకు లోనవుతున్నారని, యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని క్రీడల్లో పాల్గొనేలా చేస్తున్నామన్నారు Shiva Sena Reddy. క్రీడా ప్రాంగణాలు కబ్జాలకు గురవుతున్నాయని, గ్రామీణ స్థాయిలో క్రీడా స్థలాలు ఉండేలా చేస్తామన్నారు. గ్రామీణ యువత క్రీడలపై దృష్టి పెట్టాలని, రాజకీయాలకు తావు లేకుండా క్రీడలను శాట్ ప్రోత్సహిస్తుందని Shiva Sena Reddy వెల్లడించారు.
దేశంలో తెలంగాణ అనే పేరే వినపడే విధంగా, తెలంగాణలో నెంబర్ 1 స్పోర్ట్స్ మెన్స్ ఉన్నారు అనే విధంగా ఈరోజు తెలంగాణ తీర్చిదిద్దబోతున్నాం. మీ అందరికీ తెలుసు, గతంలో ఎటువంటి ఫెసిలిటీస్ కల్పించకపోయినా మీరందరూ చూస్తున్నారు, సింథటిక్ ట్రాక్స్ లేవు ఎక్కడ కూడా. అటువంటిది మట్టిలో రన్నింగ్ చేసి కూడా గోల్డ్ మెడల్ కొట్టిన వాళ్ళు మన వాళ్ళు కొన్ని ఎంతో మంది ఆనిముత్యాలు. సంగీతం మనం దుబాయ్లో అమ్మాయి కూడా గోల్డ్ ఏదో కొట్టుకొని వచ్చింది. అట్లా ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది క్రీడాకారులు, బ్రహ్మాండమైన క్రీడాకారులు తెలంగాణ మట్టిలోనే ఉన్నారు. వారందరినీ వెలికి తీస్తాం. వాళ్ళందరినీ పెద్ద ఎత్తున వారు ఏదైతే గోల్ ఉందో ఆ గోల్ని రీచ్ అయ్యే విధంగా వారికి శాట్ సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి తెలియజేస్తాం.